థియేటర్ అంటే నాటకాలు వేరు.
హ్మ్.
బట్ సినీ తెర వేరు. సో, ఇటువైపు మీ ప్రయాణం ఎలా కొనసాగింది?
హ్మ్.
సో, ఈ జర్నీ ఎలా స్టార్ట్ అయింది?
ఆ! అయితే నాకు మా నాన్నంటే భయం అని చెప్పినా కదా మీకు.
హ్మ్.
సో, నాకు సడెన్‌గా ఒకసారి ఏమైందంటే నేను చిన్నప్పుడు అంటే కొర్రెలు అమ్ముకోవడం అట్లా ఇట్లా చేసుకుంటుంటే అట్లా చిన్న కొన్ని డబ్బులు ఉంటుండే నా దగ్గర.
హుహు.
సడెన్‌గా ఒక టైం ఏం చేసినా అంటే ఒక పేపర్‌లో అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. ఈ సమ్మర్ ఖాళీగా ఏం చేస్తాం మనం, హైదరాబాద్ వెళ్ళిపోదాం, ఏదైనా పని చేయాలని చెప్పేసి అట్లనే సినిమాలు ట్రై చేయాలని చెప్పి.
ఎన్ని ఇయర్స్ అప్పుడు?
నాకు టూ థౌసండ్ అప్పుడు నాకు సెవెంటీన్, ఎయిటీన్ ఇయర్స్ అంతే.
ఓకే.
ఎయిటీన్ ఇయర్స్ అప్పుడు. ఆ డబ్బులు తీసుకొని అంతకుముందు నేను ఒక మంగళ షాప్‌లో కటింగ్ చేసుకుంటా ఉంటే పేపర్ చదువుతూ ఉంటే హైదరాబాద్‌లో చాక్లెట్ బిస్కెట్ కంపెనీలలో సూపర్వైజర్లు, క్యాషియర్లు టెన్త్, ఇంటర్ తోటి జాబ్స్ ఇస్తున్నామని చెప్పేసి అన్నారు.
హ్మ్. హ్మ్.
అరే ఎట్లయినా సరే మనం హైదరాబాద్ పోవాలి, అలా జాయిన్ కావాలి, హైదరాబాద్లో సినిమా వాళ్ళని చూడాలని చెప్పేసి ఉంటుండే నాకు.
హ్మ్.
ఎనిమిది గంటల బస్ ఎక్కిన, వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెప్పారు. ఎనిమిది గంటల బస్ ఎక్కిన, సిక్స్ వాళ్ళు దిగిన తర్వాత వాళ్ళు నన్ను ఆల్ఫా హోటల్ దగ్గర రమ్మన్నారు.
హ్మ్.
ఆడికి అయిన తర్వాత వాడు ఒక రెండు వందలు నీకు ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది నీకు అని చెప్పేసి అని వాడు రెండు వందలు తీసుకొని ఉప్పల్ పొమ్మన్నాడు. ఉప్పలకైనా ఆడు ఒక ఐదు వందలు తీసుకొని నువ్వు మళ్ళీ సికింద్రాబాద్ అక్కడ అని చెప్తే ఆడికి అయిన తర్వాత మళ్ళీ ఆడుకొని డబ్బులు తీసుకొని నేను షాపుకు పో అని చెప్పేసి అన్నారు.
అయ్యో!
షాపుకి పోయేసరికి నాలుగు ఐదు అయింది, ఆకలి అవుతుంది, పొద్దున్న నుంచి ఏం తినలే నేను. ఇక ఆడ పక్క పొంటి ఒక హోటల్ ఉంటుండే, ఆ హోటల్కి పోయి ఇడ్లీ తీసుకొని తిన్నా నేను.
హ్మ్.
తిని మళ్ళీ ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉన్నా. పక్కన అక్కడ ఆర్ఎస్ బ్రదర్స్ ఉంటారు, అక్కడ వెయిట్ చేస్తున్నా.
హ్మ్.
ఆయన వచ్చి భయం భయంగా దొంగ దొంగ చూస్తున్నాడు. మరి ఆయన అట్లా చూస్తుండా లేకపోతే నాకు అట్లా అనిపించింది తెలియదు కానీ, నీ దగ్గర డబ్బులు ఏమైనా ఉన్నాయన్నాడు.
ఆ!
అన్న నా దగ్గర ఏం లేవన్నా అని చెప్పిన నేను. అన్న తర్వాత సరే బండి ఎక్క అని చెప్పేసి తీసుకుని వెళ్ళిపోయాడు నన్ను.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత ఒక పెద్ద రేకుల షెడ్లో పెట్టిర్రు.
హ్మ్.
పెట్టిన తర్వాత నీ సినిమాలు అనుకున్నా ఇటు అనుకున్నా గిన్నెలకు వచ్చిన ఏందని చెప్పేసి భయం అవుతుంది అప్పటికి. కానీ మనం డైరెక్ట్ సినిమాలకి వెళ్ళాలంటే ఏదైనా పని చేసుకుని వెళ్ళాలని చెప్పేసి అందులోకి వెళ్ళినాం.
అర్థమైంది. ఆ!
అర్థమైంది అది అనుకునే కదా మనం వచ్చింది ఇక్కడికి. ఆడికి పోయేసరికి ఏంటంటే మొత్తం రేకుల షెడ్లు అన్ని కొయ్యలకు బ్యాగు తగిలేసి ఉన్నాయి, ఒక ముప్పై నలభై బ్యాగులు తగిలేసి ఉన్నాయి ఆడ.
ముప్పై, నలభై మంది ఉన్నారు ఆల్రెడీ అక్కడ.
కానీ ఎవరు కనిపిస్తలేరు.
ఓకే.
ఒక అబ్బాయి ఉన్నాడు, నేనున్నా. అప్పుడు అబ్బాయి పరిచయం చేసుకున్నాడు, ఇక్కడ వికారాబాద్ దగ్గర అంట అబ్బాయి.
హ్మ్. హుహు.
అన్న మరి ఎక్కడన్నా చాక్లెట్ కంపెనీ బిస్కెట్ కంపెనీ అంటే ఈ అది రాలేవు, నువ్వు సాయంత్రం రా, మనం ఒక గంట తర్వాత వెళ్తావు, నువ్వు రెడీగా అంటే రెడీ అవుదామని చెప్పి డోర్ ఓపెన్ చేసేసరికి ఏంటంటే మన గొర్రెల మందల బర్రెల మందలలో ఎట్లయితే ఉంటాయో బాత్రూమ్లు అట్లున్నాయి, వాసన వచ్చేస్తుంది.
అచ్చా!
ఏం చేయాలో అర్థం కాక నేను ఇంకొక అబ్బాయి పోయి ఆ బకెట్ నీళ్ళు తీసుకొచ్చి మొత్తం కొట్టేసుకొని రెడీ అయిపోయి పోయి పోయినాం.
కొట్టిర్రు.
రెడీ అయినాం. బకెట్లో అన్నం వచ్చింది, ఒక బకెట్లో సాంబార్ వచ్చింది. దానికి అసలు ఎక్కడికి వచ్చేది ఒక యాభై మంది వచ్చేసారు ఆడికి.
ఏడ నుంచి వచ్చిర్రా మీరంతా?
అసలు నేను తినలేదు, వెళ్ళిపోయినా. వెళ్ళిపోయి పోయేసరికి ఏంటంటే ఒక పెద్ద ఫ్యాక్టరీ దగ్గర వాచ్మెన్ ఉండాలన్నాడు.
హ్మ్.
వాచ్మెన్ ఎట్లా చేస్తామన్నా అంటే ఏం లేదు, నువ్వు ఈడనే ఉండాలి, పండుకోవాలి అంతే, ఏముండదు, ఇంకొక బాబాయ్ ఉంటాడు నీతో అన్నాడు. అట్లనే ఉన్న మొత్తం సౌండ్ అంత చెత్తను తీసుకొచ్చి అందులో వేస్తున్నారు. రీసైక్లింగ్ జరుగుతుంది అనమాట. అల్యూమినియం పెద్ద పెద్ద కంటలు వస్తూ ఉంటే లైటింగ్స్. ఆడికి వెళ్ళి కట్ చేస్తే ఒక రోజు ఇక నేను అక్కడ చేద్దాం డిసైడ్ అయిపోయినా.
హ్మ్.
హోటల్కి వెళ్దాం అనుకున్నా, బాలనార్ హోటల్కి వెళ్ళినా. అక్కడికి వెళ్ళి ఆ హోటల్లో ఒక సిక్స్ మంత్స్ చేసిన. చేసిన తర్వాత డైరెక్ట్ ఆ హోటల్ ఆయనతో అనమాట, రామ్మూర్తి సార్ తోటి, సార్ నేను మీ హోటల్లో పనిచేయడానికి రాలేదు సార్, హైదరాబాద్లో సినిమాలు చేద్దామని వచ్చినా అంటే తిట్టిండు ఆయన నన్ను.
హ్మ్.
తిట్టి నువ్వు మంచి హోటల్లో బాగా నేర్చుకున్నావు, నువ్వు ఇక్కడనే ఉండని చెప్పేసి పెద్ద ఆఫర్ చేసినప్పుడు నాకు నేను చేయకుండా కృష్ణానగర్ వచ్చేసిన. నేను
అయ్యో! హ్మ్.
కృష్ణానగర్లో నేను క్వశ్చన్ కష్టాలు చూసిన అనమాట. మబ్బులు నాలుగు గంటలకు లేచి మన రాత్రి పన్నెండు గంటలకు పడుకోవాలి, షూటింగ్ ఉన్నప్పుడే పని చేయాలి.
హ్మ్.
అక్కడ చాలామందికి వద్దాము చేద్దామని ఒక ఆలోచన ఉంటుంది తప్ప కానీ ఎట్లా చేయాలి ఏం చేయాలి అని ఒకటి ఉండదు.
హ్మ్.
ప్రాపర్ వెనక గైడెన్స్ ఉండదు, వెనకాల ఎవరు ఉండరు.
గైడెన్స్ ఉండదు.
అందరు నాలాంటి వాళ్ళే అనిపించింది. నేను కూడా వాళ్ళంటూనేమో అని భయం వేసింది నాకు.
హ్మ్.
యాభై ఏళ్ళు వచ్చినా కూడా విగ్గులు పెట్టుకుని ఇంకా హీరోని అవుతా అనుకుంటా తిరుగుతూ ఉంటారు పాపం. అది కొంతమంది ఉపాధి కూడా ఉంది. ఈ టైంలో నాకు కోల నాగేశ్వరరావు సార్ పరిచయం అయ్యారు. డాక్టర్ కోల సార్ కోల నాగేశ్వరరావు గారు, డైరెక్టర్ కోల నాగేశ్వరరావు పరిచయం అయ్యి మామి చిగురికి అప్పుడు ఆయన డైరెక్టర్ పనిచేస్తున్నారు.
ఓకే. మామి చిగురును.
నన్ను చూసి ఆయన ఏం చేశారంటే, నువ్వు ఏం చదువుకున్నావు బాబా అని అడిగిండు.
హ్మ్.
సార్ నేను ఇట్లా ఇంటర్ అని చెప్పేసాను. నువ్వు డిగ్రీ చేసుకున్నా కనిపి అని చెప్పేసి అన్నాడు.
హ్మ్.
ఇట్లా కొన్ని మళ్ళీ హోటల్ ఒక కథ చెప్పింది కూడా, నువ్వు చదువుకోవాలి తమ్ముడు అని. మళ్ళీ రెడ్డిలో నేను ఇదే హోటల్ వాళ్ళు మళ్ళీ వర్క్ చేశాను అనమాట. ఈ ఇండస్ట్రీ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా నన్ను పిలిపించుకున్నారు వాళ్ళు.
హ్మ్.
మళ్ళీ రెడ్డి వాళ్ళ క్యాంటీన్ వచ్చింది అంత అక్కడ ఒక ఆయన కూడా పిలుచుకుని మరీ చెప్పిండు, నువ్వు డిగ్రీ చేయాలని చెప్పేసి అన్నాడు. ఆ డిగ్రీ చేసి కరీంనగర్ వెళ్ళిన తర్వాత నేను ఒక ప్రాపర్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి నాటకాలు చేసుకుంటూ అప్పుడు నాకు అనిపించింది నేను కూడా టీచింగ్ చేయాలి అని. నేను టీచింగ్ చేసిన ప్రతి ఒక్కరికి చెప్తాను, ఇది ఒక స్టార్ అండ్ ఒక మా ఒక లైక్ ఒక మాయ ప్రపంచం ఇది. మీరు ఇందులో ఉండాలి అంటే కష్టపడాలి. ఏదో వెళ్ళి కృష్ణాలో ఆర్టిస్ట్కి వెళ్తాను ఇట్లా ఉండొద్దు అంటే ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వడం కోసం, వాళ్ళకి ఒక మోటివేషన్ ఇవ్వడం కోసం నేను నేర్చుకున్న అనుభవాన్ని నా క్లాసెస్ రూపంలో చెప్తున్నాను.
హ్మ్.
నేను అంటే క్లాసెస్ చెప్పడం ఉద్దేశం ఏంటి అంటే, మీరు అడిగారు కదా క్లాసెస్ చెప్తున్నానని, అంటే ఎవ్వరు కూడా ఆ ఈ మాయలో జీవితాన్ని గడపొద్దు.
హ్మ్.
ఇప్పుడు నేను థియేటర్ చేశాను కాబట్టి క్లాసులు చెప్పగలుగుతాను, నాటకాలు వేయగలుగుతున్నాను, సినిమాలు ట్రై చేయగలుగుతున్నాను, సినిమా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వగలుగుతున్నాను.
హ్మ్. హ్మ్.
కానీ చాలామందికి ఏంటంటే సినిమా కోసం వచ్చేసి కృష్ణాలో రూములలో వండుకుంటూ వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేసుకుని చాలామంది ఉన్నారు.
అవును. ఇప్పటికి చాలా బోలెడంత మంది వెయిట్ చేస్తున్న వాళ్ళు, అవకాశం లేక, ఎప్పుడో అవకాశం కోసం ఇంకా ఎదురు చూసేవాళ్ళు, దీని మీదనే బ్రతకాలి అనుకునే వాళ్ళు బోలెడంత మందున్నారు.
సో వాళ్ళ అవును. సో నేను నేర్చుకున్న నాటకం, కావాలనుకున్న సినిమా, ఈ రెండింటి ఉన్నటువంటి అనుభవాలని వాళ్ళకి మన పిల్లలు నేను చెప్తున్నాను. సో నాటకం చేసుకుంటే నీ కళ నెరవేరుతుంది, ఒక యాక్టర్ కావచ్చు.